ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా దంచికొట్టిన వానలతో నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. నిజాంసాగర్ ప్రాజెక్టులోకి లక్ష అరవై మూడు వేల నలభై మూడు క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా ఇరవై మూడు గేట్లెత్తి లక్ష అరవై ఏడు వేల ఐదు వందల నలభై ఏడు క్యూసెక్లను దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం పద్నాలుగు వందల రెండు పాయింట్ తొమ్మిది రెండు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది సున్నా రెండు టీఎంసీలకు గాను ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఒకటి టీఎంసీలుగా ఉంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సైతం నాలుగు లక్షల ముప్పై వేల క్యూసెక్ల వరద వస్తోంది. ముప్పై తొమ్మిది ప్రధాన గేట్ల ద్వారా ఐదు లక్షల నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం వెయ్యి ఎనభై ఆరు పాయింట్ ఆరు అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు కాగా అరవై ఏడు పాయింట్ సున్నా ఐదు ఏడు టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్టు పరిధిలో భారీ వరద పెరిగే అవకాశం ఉందని నదీ పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
किसी को तकलीफ नहीं देना बेटा.